చాలా చిన్న సమస్య అని మనం చిన్న దురద పడుతుంది, చిన్నది ఇబ్బంది పడుతుందని చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్న ఈ రకమైన స్కిన్ ప్రాబ్లం ఇది ముదిరితే ఎంత ప్రమాదం అంటే కొన్ని సంవత్సరాలైనా మనతో పాటు ఉండి విపరీతమైన ఆ ఇబ్బంది పెట్టే సమస్య ఇది ఒక చర్మ సమస్య అండి. దీన్ని టీనియా కార్పోరిస్ అని, టీనియా క్రూరిస్ అని, టీనియా వల్గారిస్ అని అంటుంటారు. సో ఈ రకమైన స్కిన్ ప్రాబ్లమ్ని మొట్టమొదట్లో చూసుకోకపోతే చాలా వరకు విపరీతమైన బెడ్ ఏర్పాటు చేసుకుని స్కిన్ కింద నరకం చూపించేస్తుందండి. దీన్ని మొట్టమొదటి దశలో ఉన్నప్పుడే వెంటనే మీరు దీనికి ట్రీట్మెంట్ తీసుకుంటే వితిన్ డేస్లో మళ్ళీ కనుమరుగైపోద్దండి. లేదు అనుకుంటే ఇది కాలక్రమేణా ముదిరి కొన్ని సంవత్సరాలైనా సరే ఎంత పెద్ద ట్రీట్మెంట్ తీసుకున్నా సరే చాలా వరకు ఇబ్బంది పెట్టేస్తుంది. విపరీతమైన దురద, ఇది విపరీతమైన స్కిన్ని బాగా దళసరి చేసేసుకొని బాగా లోపల లోపలికి స్ప్రెడ్ అయిపోయి చాలా వరకు నరకం చూపించేసే స్కిన్ ప్రాబ్లమ్స్ ఒకటి. ఇది మీతో కాకుండా ఇతరులకు కూడా ఈజీగా స్ప్రెడ్ అయిపోతూ ఉంటుందండి. సో ఒకరు జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల, ఒకరు కేర్ తీసుకోకపోవడం వల్ల దీని సమస్య ఇంటిల్లిపాటి కూడా విపరీతంగా వేధిస్తుంటుంది. చాలా వరకు ఇబ్బంది పెట్టే సమస్య ఇది, తొందరగా వదలనటువంటి సమస్య. ఇది మొట్టమొదటి దశలో మాత్రమే చాలా వరకు క్లియర్ అవుతుంది. మిగతా దశల్లో కూడా క్లియర్ అవుద్ది, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయం అండి. Thank you.